సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏడు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లు ఒకటే బిట్లు ఈ ఏడు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లకు చుట్టూ అమెరికన్ ఫెన్సింగ్ అంట దీన్ని అంటే ఈ ఫెన్సింగ్ వచ్చేలోపు చాలా కాస్ట్లీ ఫెన్సింగ్ అండి దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి మీకే అర్థమవుతుంది ఈ ల్యాండ్ ఓనరు లైవ్లో ఉన్నారు ఈ ల్యాండ్ ఓనరు లైవ్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఊరు ఆనుకొని వస్తుంది విలేజ్ ఆనుకొని వస్తుంది దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి మీ క్లారిటీ వస్తుంది సార్ జాలీ ఫెన్సింగ్ అది కనిపిస్తుంది చూడండి సార్ వాటిని బ్యార్నీల్ అంటారు అంటే పొగాకు కాల్చే బార్నీల్ అంటారు అవి హౌసెస్ అండి ఈ ల్యాండ్ ఆనుకొని ఊరుంది ఈ ల్యాండ్ ఆనుకొని ఇల్లులు ఉన్నాయండి మీకు తార్ రోడ్డు కూడా లైవ్లో చూపిస్తాను దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటే నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో పూర్తిగా చూసి చూసిన తర్వాత ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ అది కనిపిస్తుంది కదా సార్ ఇది రోడ్డు ఇది రోడ్డు అండి రోడ్డు నుండి ఎగ్జాక్ట్ గా ఒక అడుగులు దూరంలోనే ఉంటుంది ఈ ల్యాండ్ దగ్గరికి దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి అలాగనే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఏడు ఎకరాల ఎనభై రెండు సెంట్లు సార్ ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా మండలం సార్ సార్ జరుగుమల్లి మండలం మండలం ఈ ఈ విలేజ్ విలేజ్ ల్యాండ్ ఏ ఇది విలేజ్ సార్ మన ఒంగోలు సిటీ నుండి తెల్ల హెడ్ క్వార్టర్ నుంచి ఈ ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ ఇరవై ఒకటి ఇరవై కిలోమీటర్ వస్తుంది ఇప్పుడు ఇది టంగుటూరు కదా దగ్గర హైవే వచ్చేసి టంగుటూరు దగ్గర ఇది కొండేపి రోడ్ లో ఉంది కొండేపి టంగుటూరు రోడ్ లో ఉంది ఈ పొలం ఇక్కడ నుంచి టంగుటూరు ఐదు కిలోమీటర్లు ఈ ల్యాండ్ టంగుటూరు కిలోమీటర్ విలేజ్ లోపలికి వెళ్ళాలంటే అదే హైవే నాలుగు కిలోమీటర్లు హైవే హైవే తిరుపతి చెన్నై ఇది చెన్నై కలకట హైవే పెద్ద హైవే మొదటి నుంచి ఉన్నటువంటి హైవే ఎన్హెచ్ ఫైవ్ నాలుగు కిలోమీటర్లు ఈ ఊరు ఏంటి సార్ పాలేటిపాడు పాలేటిపాడు సాధువ సాధువారి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉన్న ఈ ఉన్న ఇల్లు ఇల్లు ఊరి పేరు ఈ పొలం వచ్చేసి పంచాయతీ కింద వచ్చేసి వాళ్ళకి పాలేటుపాడు కింద ఉంది అనమాట గ్రామ రికార్డుల ప్రకారం పాలేటు అని ఉంటది రికార్డు బుక్ లో సో ఇక్కడ ఉన్న ఊరి పేరు మాత్రం సాధువారి పాలెం సాధువారి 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 నుంచి వంద అడుగులు ఉంటుంది రోడ్లో రోడ్ లోకి ఇక్కడ నుంచి వంద అడుగులు ఉంటది వంద అడుగులు ల్యాండ్ సరే చుట్టూ ఫెన్సింగ్ ఉంది కదా చుట్టూ ఫెన్సింగ్ వేయించాం అప్పటిలోనే ఏడు ఎకరాల ఎనభై రెండు సెంట్లు ఏడు ఎకరాల ఎనభై రెండు సెంటు చుట్టూ ఫెన్సింగ్ చుట్టూ ఫెన్సింగ్ అమెరికన్ ఫెన్సింగ్ అంట దీన్ని అమెరికన్ ఫెన్సింగ్ అమెరికా అంటారు అప్పట్లో పదిహేను లక్షలు ఖర్చు అయింది మొత్తానికి మొత్తానికి అంత వేయించండి అప్పటిలో మీరు కొనదరాజితం సార్ కొనదండి మీరు కొని ఎనిమిది సంవత్సరాలు సార్ మేము కొని తొమ్మిది సంవత్సరాలు ఆ ల్యాండ్ కూడా ఎనిమిది సంవత్సరాలు సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో బోర్లు ఏమైనా ఉన్నాయా బోర్లు లేవండి బోర్లు లేవు సార్ నేల రెడ్ సాయిల్ బ్లాక్ సాయాల సార్ ఇది కొంచెం వైట్ గా ఉంటుంది సాయిల్ వైట్ సాయిల్ వైట్ సాయిల్ ఓకే ఇప్పుడు ఈ ల్యాండ్ మీరు కౌలుకి ఇచ్చారా సార్ మేము మొదటి నుంచి కౌలుకి ఇచ్చున్నాం అంటే తొమ్మిది సంవత్సరాల నుంచి కౌలుకి కౌలుకి ఇచ్చినాం ఓకే సార్ టూ టూ ఫెన్సింగ్ ఉంది చుట్టూ ఫెన్సింగ్ ఉంది బోర్ బోర్లు అయితే లేవు బోర్లు అయితే లేవు చుట్టూ ఫెన్సింగ్ ఉంది నేల అయితే మటుకు వైట్ కాదు రెడ్ వైట్ లో ఉంది వైట్ సాయిల్ వైట్ సాయిల్ టోటల్ గా ఏడు ఎకరాలు ఎనభై రెండు సెంట్లు ఎనభై రెండు సెంట్లు ఎంత వస్తుంది సార్ కౌలు ఎనభై వేలు ఇస్తారు సంవత్సరానికి ఎనభై వేలు ఇస్తారు ఓకే సార్ ఒక ఎకరం కాస్ట్ ఏం చెప్తున్నారు సార్ ఒక ఎకరం కాస్ట్ పన్నెండు లక్షలు అనుకుంటు పన్నెండు లక్షలు చెప్తున్నారు నెగోషియబుల్ లో ఫైనల్ రేట్ సార్ పార్టీ వచ్చి కూర్చుంటే కొద్దిగా మరీ నెగోషియబుల్ కాదు కానీ కొద్దిగా నెగోషియబుల్ అయితే పార్టీ వచ్చింది నాకు ఈ ల్యాండ్ కావాలి సుబ్రహ్మణ్యం గారు అని చెప్పేసి కూర్చొని మాట్లాడుకోవచ్చు దాన్ని బట్టి కూర్చొని మాట్లాడుకోవచ్చు దీని పక్కనే మనకి గవర్నమెంట్ ఒక ఇది చెరువు ఉంది ఆ కుంటలో నీళ్లు ఉంటాయి ఒక తాడికి అయితే నీళ్లు పెట్టుకోవడానికి వస్తాయి వర్షం కాకుండా గవర్నమెంట్ పెట్టుకుంటారు ఇంజన్ పెట్టి మనం వాటర్ లాగా పెట్టుకుంటారు మొదటి నుంచి పెట్టుకుంటారు మొదటి నుంచి ఒకటి వస్తుంది ఒకటి రెండు రెండుసారి ఇప్పుడు ఇట్లా ఎన్రోల్ ఇస్తారు రిజిస్ట్రేషన్ కి అగ్రిమెంట్ పెట్టుకుంటారు అనుకోండి సార్ ఈ ల్యాండ్ చూసి ఇంట్రెస్ట్ ఉంటుంది ఎన్రోల్ ఇస్తారు రిజిస్ట్రేషన్ కి ఆయనకి మూడు నెలలు రిజిస్ట్రేషన్ ఇప్పుడు అగ్రిమెంట్ పెట్టుకుంటే మూడు నెలలు ఓటీపీ సో మనకు అనుకోవాలి అనిపిస్తే కొంచెం అటు ఇటుగా చేసుకోవాలి మాట్లాడదాం ఒక ఎకరం పన్నెండు లక్షలు ఆయన రేట్ ఏం కాదు కూర్చుంటే కొంచెం అటు ఇటుగా

ఫెన్సింగ్ కి పదిహేను లక్షలు ఖర్చు పెట్టాను చాలా బాగుంది సార్ ఫెన్సింగ్ ఏంటంటే ఇప్పుడు తూపు పట్టంగా మళ్ళీ దీన్ని మళ్ళీ చూసుకోవాల్సిన అవసరం రాలే ఇప్పుడు దాకా నాకు సో విలేజ్ ఆనుకోనే ఉంది ల్యాండ్ నానుకొనే ఉంది విలేజ్ ల్యాండ్ విలేజ్ ఆనుకొని దగ్గర ఒక యాభై గడపులు ఉన్నాయి ఆ విలేజ్ ఆనుకోనే ఉంది ఓకే థ్యాంక్ యూ సార్